అందరికీ నమస్తే అండి. ఒక వ్యక్తి యొక్క గొప్పదనాన్ని వివరించాలి అంటే అతని యొక్క మాట, అతని యొక్క ప్రవర్తనలోనే ఉంది అంటారు పెద్దలు. మనందరూ చిన్నప్పుడు ఒక సంస్కృత నేర్చుకుందాం అనే రేడియో కార్యక్రమంలో ఒక పద్యం, సంస్కృత పద్యం మనం రెగ్యులర్గా వినేవాళ్ళం. ఆ పద్యాన్ని ఒకసారి గుర్తు చేసుకుందాం. కేయూరాణి నభూషయంతి పురుషం హారాన చంద్రోజ్వలా న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతా మూర్ధజా వాణ్యేకా సమలంకరోతి పురుషం యా సంస్కృతా ధీర్యతే క్షీయంతే ఖలు భూషణాని సతతం వాగ్భూషణం భూషణం. దీని అర్థం ఏంటంటే, ఒక పురుషుడికి అలంకారం, నిజమైన అలంకారం ఏంటో చెప్తున్నారు కవి. కేయూరాణి నభూషయంతి పురుషం, పురుషుడు ధరించే కేయూరాలు, కేయూరాలంటే అలంకారాలు, ఒక విధమైన అలంకారం అది. ఒక పురుషుడికి కేయూరాలు ఎప్పుడు కూడా అలంకరించలేవు. అక్కడ పురుషుడు అంటే ఇక్కడ అర్థం స్త్రీ కూడా కావచ్చు, ఇక్కడ ఒక మనిషిని అర్థం. ఇక్కడ కేయూరాణి నభూషయంతి పురుషం హారాన చంద్రోజ్వల, చంద్రబింబంలా మెరిసిపోయేటువంటి హారాలు కూడా ఒక పురుషుడికి అలంకారం కాదు. న స్నానం న విలేపనం న కుసుమం, స్నానం కానీ విలేపనాలంటే లేపనాలంటే మనం వేసుకునే స్ప్రేలు, లేపనాలు కానీ, నా కుసుమం, ఇవేవి కూడా అలంకారాలు కాదు ఒక పురుషుడికి లేదా ఒక స్త్రీకి. న స్నానం న విలేపనం న కుసుమం నా అలంకృత మూర్ధజా. పైన చెప్పినవన్నీ కూడా ఒక మూర్ఖుడికి ఇవేమీ అలంకారాలు కాదు.
నాలంకృతా మూర్ధజాః వాణ్యేకా సమలంకరోతి పురుషం. వాణి ఏక, వాణి ఏక. మనం ఏదైతే వాక్ ఉన్నదో ఆ వాక్ ఒకటే ఒక పురుషుడికి గొప్ప అలంకారం. వాణ్యేకా సమలంకరోతి పురుషం. ఆ వాక్ ఎలా ఉండాలి? యా సంస్కృతా ధీర్యతే, ధైర్యవంతమై సంస్కృతి మతలబ్ సంస్కృతంగా అంటే అర్థవంతంగా సంస్కారంగా ఉన్న వాక్ ఒక పురుషుడి నుంచి వస్తే ఆ అదే ఆ పురుషుడికి గొప్ప అలంకారం. వాణ్యేకా సమలంకరోతి పురుషం యా సంస్కృతా ధీర్యతే క్షీయంతే ఖలు భూషణాని సతతం వాగ్భూషణం భూషణం. క్షీయంతే ఏం క్షీణిస్తాయి? ఈ పైన చెప్పుకున్న ఆభరణాలు, లేపనాలు అవన్నీ క్షీణించిపోతాయి. కానీ పురుషుడికి ఆ వాక్ అనే భూషణమే శాశ్వతంగా నిలుస్తుంది. ఓపికగా విన్నందుకు అందరికీ ధన్యవాదాలు.
దయచేసి మా Sreshta TV ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాలు, అమూల్యమైన అభిప్రాయాలు మా కమెంట్ బాక్స్ ద్వారా మాకు తెలియజేయండి. ధన్యవాదాలు.